నమస్తే, welcome to V T news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasthi నియోజకవర్గంపై దృష్టి సారించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వ్యవసాయ శాఖ, రోడ్లు, భవనాల శాఖ ప్రధాన కార్యదర్శులతో భేటీ అయిన ఎమ్మెల్యే. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరిగి ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం. రోజుకు వెయ్యి మందికి భోజన ప్యాకెట్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు. వంద సంవత్సరాల్లోనే ఎన్నడూ లేని వర్షాన్ని కురిపిస్తున్న వాయుగుండం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసిన ప్రధాని నరేంద్ర మోడీ. తాజా వర్షాల నేపథ్యంలో పది జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి జగన్ వీడియో కాన్ఫరెన్స్. అప్రమత్తంగా ఉండాలన్న సీఎం జగన్. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. రేపటి నుండి తొమ్మిది రోజులు వివిధ వాహనాలపై దర్శనమివ్వనున్న శ్రీవారు. srikalahasthi నియోజకవర్గం సమస్యలను పరిష్కరించడానికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రయత్నాలు ప్రారంభించారు. వివిధ శాఖల ఉన్నతాధికారులను కలిసి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి పూనం మాలకొండయ్య, రోడ్లు భవనాల శాఖ ప్రధాన కార్యదర్శి కృష్ణబాబును కలిసి సమస్యలను వివరించారు. srikalahasthi ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఉన్నతాధికారులను కలిసి నియోజకవర్గ సమస్యలను వివరించారు. గత ముప్పై ఏళ్లుగా నియోజకవర్గ సమస్యల గురించి నాయకులు పట్టించుకోకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వాటిని వెంటనే పరిష్కరించాలని కోరారు. వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి పూనం మాలకొండయ్యను కలిసి chittoor జిల్లాలో అత్యధికంగా వరి పంట srikalahasthi నియోజకవర్గంలో పడుతుందని, రైతులకు శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని కోరారు. అంతేకాకుండా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థకు అత్యాధునిక యంత్రాలను సమకూర్చాలని, ఆ సంస్థను మరింత అభివృద్ధి చేయాలని కోరారు. గాజుల మండలం సహకార చక్కెర ఫ్యాక్టరీ సమస్యలను పరిష్కరించాలన్నారు. రైతు భరోసా కేంద్రాల నిర్మాణానికి స్థలం సమస్యగా ఉందని అధికారులతో చర్చించి వెంటనే పరిష్కరించాలని కోరారు. తొట్టంబేడు మండలం పొయ్య కొత్తూరు గ్రామ రైతులు నాసిరకం విత్తనాలు కొనుగోలు చేసిన కారణంగా పంట నష్టపోయారని వారిని ఆర్థికంగా ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ ప్రధాన కార్యదర్శి కృష్ణబాబును కలిసి నియోజకవర్గంలో రోడ్ల విస్తరణ గురించి వివరించారు. రోడ్ల విస్తరణ చేపట్టకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రాణ నష్టం కలుగుతున్నదని తెలిపారు. తొట్టంబేడు మండలం గుండేలుగుంట మలుపు ప్రమాదకరంగా ఉందని, దీనివల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రమాదాలను నివారించడానికి వెంటనే నిధులు మంజూరు చేయాలని కోరారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఉన్నతాధికారులు ఎమ్మెల్యేకు హామీ ఇచ్చారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు అన్నదానం కార్యక్రమాన్ని నామమాత్రంగా తిరిగి ప్రారంభించారు. రోజుకు వెయ్యి మందికి భోజన ప్యాకెట్లను అందజేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. నిత్యాన్నదానం భవనం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కరోనా వైరస్ లాక్డౌన్ కారణంగా నిత్యాన్నదాన పథకం కూడా జరగడం లేదు. జూన్ పదిహేనో తేదీ నుంచి ఆలయంలోకి భక్తులను అనుమతిస్తున్నారు. శని, ఆది, సోమవారాల్లో ఏడు వేల మందికి పైగా భక్తులు ఆలయానికి విచ్చేస్తున్నారు. మిగిలిన రోజుల్లో ఐదు వేల మంది స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. అయితే అధికారులు అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా ప్రారంభించలేదు. నామమాత్రంగా భోజన ప్యాకెట్లను అందించే కార్యక్రమాన్ని మాత్రం ప్రారంభించారు. కరోనా లాక్డౌన్కు ముందు ప్రతిరోజు మధ్యాహ్నం, రాత్రి వేళల్లో వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేసేవారు. అయితే ప్రస్తుతం వెయ్యి మందికి మాత్రమే పరిమితం చేశారు. శ్రీకాళహస్తి మండలం మన్నవరం గ్రామం వద్ద ఏర్పాటు చేసిన ఎన్బీపీపీఎల్ కర్మాగారం భవిష్యత్తుపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తిలో ధర్నా జరిగింది. పీసీసీ కార్యదర్శి డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు. రెండు వేల సంవత్సరంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మన్నవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, అయితే కేంద్ర ప్రభుత్వం దీనిని గుజరాత్కు తరలించడానికి ప్రయత్నాలు చేస్తున్నదని ఆరోపించారు. బీహెచ్ఈఎల్, ఎన్టీపీసీ సంయుక్తంగా ఎన్పీపీఎల్ కర్మాగారాన్ని ఏర్పాటు చేశాయని, అయితే రాష్ట్రానికి అన్యాయం చేయడానికి కేంద్రం నిర్ణయించిందని ఆరోపించారు. పీసీసీ కార్యదర్శి బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో నిరసన కార్యక్రమం జరిగింది. tirupati పార్లమెంటుకు చెందిన పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి, చంద్రశేఖర్, ఈశ్వరయ్య, సల్మాన్ రాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కర్మాగారం కోసం అనుమతి వచ్చిందని, నాయకులు పట్టించుకోకపోవడం వల్ల కర్మాగారాన్ని గుజరాత్కు తరలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల మందికి ఉపాధి కల్పించే కర్మాగారాన్ని తరలించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నాయకులు.
పది సంవత్సరాలు అంటే సెప్టెంబర్ ఒకటవ తారీఖున రెండు వేల పదిలో మన్మోహన్ సింగ్ గారు మన కాళహస్తికి విచ్చేసి బెల్ మన్నవరం ప్రాజెక్టుని ప్రారంభించడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు గుజరాత్కి మార్చడం చాలా శోచనీయం. ఎందుకు అంటే అది విద్యుత్ పరికరాల తయారీ ఫ్యాక్టరీ, దాన్ని బిహెచ్ఈఎల్లో అదేవిధంగా ఎన్టీపీ ఈ రెండూ కలిసి చేసినటువంటి ప్రయత్నం కంబైన్డ్. ఇది మన దేశంలోనే అది చాలా పెద్ద ఫ్యాక్టరీ. అట్లాంటి దాన్ని విడగొట్టేసి పూర్తిగా తీసుకెళ్ళి గుజరాత్లో పెట్టారు అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు. కాబట్టి మన యొక్క డిమాండ్ ఏమిటంటే ఆ గుజరాత్లో పెట్టిన ఫ్యాక్టరీని తిరిగి తీసుకొచ్చి మన్నవరంలో పెట్టాలని, మన్నవరంలో జరగాల్సిన దాన్ని పూర్తిగా హామీ ప్రకారం జరగాల.
ఏర్పేడు మండలం సదాశివపురం గ్రామంలో ఈరోజు కన్న తండ్రిపై కుమారుడు దాడి చేసి గాయపరిచిన సంఘటన జరిగింది. గ్రామానికి చెందిన కృష్ణయ్యపై ఆయన కుమారుడు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. కుటుంబ తగాదాలు, ఆస్తికి సంబంధించిన వివాదాల కారణంగా గొడవ ప్రారంభమైంది. ఈ సందర్భంగా రెండో భార్య కుమారుడు కృష్ణయ్యపై దాడి చేసి గాయపరిచాడు. తీవ్రంగా గాయపడిన కృష్ణయ్యను నూట ఎనిమిది సిబ్బంది tirupati రుయా ఆసుపత్రికి తరలించారు. ఏర్పేడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని గట్టి చర్యలు తీసుకున్నప్పటికీ కరోనా వైరస్ కేసులు మాత్రం ఆగడం లేదు. చాపకింద నీరులా కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ పోతుంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో కొత్తగా మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు కేసులు నమోదయ్యాయి. గత ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో డెబ్బై రెండు వేల ఎనభై రెండు శాంపిల్స్ను ప్రభుత్వం సేకరించింది. వీటిలో కొత్తగా నిన్న మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు కరోనా వైరస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దీంతో రాష్ట్రంలో పాజిటివ్ కేసుల సంఖ్య ఏడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదుకు చేరింది. వీరిలో చికిత్సలు పూర్తి చేసుకున్న అనంతరం తాజాగా ఐదు వేల ఏడు వందల పదిహేను మంది డిశ్చార్జ్ అవగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది డిశ్చార్జ్ అయ్యారు. గత ఇరవై నాలుగు గంటల్లో కరోనా వైరస్ కారణంగా ఇరవై ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు. దీంతో ఇప్పటి వరకు కరోనా కారణంగా మృతి చెందిన వారి సంఖ్య ఆరు వేల మూడు వందల పంతొమ్మిదికి చేరుకుంది. కొత్తగా ఈరోజు నమోదైన కరోనా వైరస్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించిన ప్రభుత్వం సంబంధిత వారిని ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. వీరి నుంచి మరికొంతమందికి వైరస్ వ్యాప్తి చెందకుండా ప్రత్యేకంగా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ఎన్నడూ లేని విధంగా వర్షాన్ని కురిపిస్తున్నాయి. హైదరాబాద్ నగరమైతే కకావికలమైంది. గత వంద సంవత్సరాలలో లేని భారీ వర్షపాతం నమోదవడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నైరుతి రుతుపవన కాలం ముగిసి ఈశాన్య రుతుపవన కాలం కొనసాగుతున్న నేపథ్యంలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. ఎన్నడూ లేని విధంగా ఉగ్రరూపం దాల్చిన వాయుగుండం వంద సంవత్సరాల్లోనే ఎన్నడూ లేని వర్షాన్ని కురిపిస్తుంది. ఆంధ్ర కోస్తా తీరానికి ఆనుకుని ఏర్పడ్డ ఈ వాయుగుండం మన రాష్ట్ర తీరాన్ని దాటినప్పటికీ తెలంగాణలో మాత్రం ఉగ్రరూపం చూపుతుంది. ఈ ప్రభావంతో ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. తెలంగాణలో ఒక వెయ్యి ఐదు వందలకు పైగా కాలనీలు జలదిగ్బంధమయ్యాయి. ఇరవై వేల ఐదు వందల నలభై ఇళ్లు నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో ప్రజలు ఇళ్లపైకెక్కి ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడపవలసి వచ్చింది. ముప్పై పాత భవనాలు గోడలు కూలిపోయాయి. హైదరాబాద్ నగరంతో పాటు నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, గుంటూరు, విజయవాడ ప్రాంతాలు ఈ వర్షం ధాటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. హైదరాబాద్లో అయితే వాయుగుండం ధాటికి కకావికలమైంది. జీహెచ్ఎంసీలోని ఈస్టు, సౌత్ జోన్లలో ఎక్కువ నష్టం వాటిల్లింది. నగరంలో పదిహేను వందల కాలనీలకు పైగా నీట మునిగాయి. సరూర్ నగర్, గడ్డి అన్నారం, దిల్సుఖ్నగర్ ప్రాంతాల్లో దాదాపు రెండు వందల కాలనీలు జలమయమయ్యాయి.
బోయిన్పల్లి చెరువు తెగడం, హస్మత్పేట నాలా పొంగి పొర్లడంతో దాదాపు వంద కాలనీలు జల దిగ్బంధంలో ఉన్నాయి. ప్రస్తుతం వాయుగుండం ఉధృతి కాస్త తగ్గినప్పటికీ మరో రెండు రోజుల పాటు ఈ ప్రభావం ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరింత అప్రమత్తమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం వాతావరణ పరిస్థితుల మార్పు నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ సీఎం జగన్కు ఫోన్ చేసి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ తీరాన్ని వాయుగుండం దాటినప్పటికీ ఈ ప్రభావం వల్ల రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను ప్రధాని అడిగి తెలుసుకున్నారు. ఆంధ్ర తీరాన్ని దాటిన వాయుగుండం తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని, నదులలోకి పెద్ద ఎత్తున నీరు చేరుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ప్రధాని ముఖ్యమంత్రిని కోరారు. రాష్ట్రానికి కేంద్రం తరపున పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని, అవసరమైతే కేంద్ర బలగాలను పంపుతామని ప్రధాని నరేంద్ర మోడీ తెలియజేశారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. మరో వాయుగుండం కూడా ఏర్పడే అవకాశం ఉండడంతో ముఖ్యమంత్రి జగన్ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్కు ఆనుకుని బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలోని పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర మధ్య కోస్తా ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర జిల్లా కలెక్టర్లతో, ఎస్పీలతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలతో ఉత్పన్నమైన పరిస్థితి, ఆ తర్వాత చేపట్టవలసిన సహాయ కార్యక్రమాలపై ముఖ్యమంత్రి జగన్ సమీక్షించారు. ఈ సమావేశానికి సీఎం జగన్తో పాటు మంత్రులు మేకతోటి సుచరిత, బొత్స సత్యనారాయణ, సీఎస్ నీలం సాహ్ని, పలువురు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. కోస్తా ఆంధ్రకు సమీపంలో ఏర్పడిన వాయుగుండం ఇప్పటికే తీరాన్ని దాటేసిందని, మరో వాయుగుండం ప్రభావం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి జగన్. తెలంగాణలో భారీ వర్షాల వల్ల ప్రకాశం బ్యారేజీకి భారీ వరద ఉధృతి వస్తుందని గుంటూరు, కృష్ణా జిల్లాల కలెక్టర్లు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు సీఎం. విజయవాడలోని ఇళ్లు ఖాళీ చేయించే వారికి తప్పనిసరిగా వసతి కల్పించాలని, ఎక్కడ విద్యుత్కి అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు ముఖ్యమంత్రి జగన్. తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో chittoor జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. జిల్లా సచివాలయం నుంచి కలెక్టర్లతో పాటు ఎస్పీ, జాయింట్ కలెక్టర్లు పాల్గొని జిల్లాకు సంబంధించిన తాజా సమాచారాన్ని సీఎం జగన్కు వివరించారు.
వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గత రెండు రోజులుగా ఉత్తర మధ్య కోస్తాలో వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు ఎగువ రాష్ట్రమైన తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో ముఖ్యమంత్రి జగన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో tirupati నుంచి జిల్లా collector Bharat Narayana Gupta, Chittoor S P Senthil Kumar, joint కలెక్టర్లు వీరబ్రహ్మం, మార్కండేయులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి ప్రసంగాన్ని పూర్తిగా విన్న అనంతరం chittoor జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని సీఎంకి వివరించారు అధికారులు. ప్రస్తుతం chittoor జిల్లాలో వాతావరణం పొడిగా ఉందని, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం మొత్తాన్ని అప్రమత్తం చేశామని అధికారులు వివరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించనున్న జగనన్న తోడు పథకానికి బ్యాంకర్లు సహకరించాలన్నారు chittoor జిల్లా కలెక్టర్ నారాయణ గుప్తా. ఈ నెల ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానున్న తోడు పథకానికి సంబంధించి బ్యాంకర్లతో కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు కలెక్టర్. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానున్న జగనన్న పథకంపై జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా ప్రత్యేక సమావేశం నిర్వహించారు. chittoor జిల్లాలోని అందరు బ్యాంకర్లతో tirupati ఆర్టీఓ కార్యాలయంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కలెక్టర్తో పాటు అభివృద్ధి joint collector Veerabrahmam, Aasara incharge joint collector రాజశేఖర్తో పాటు పలువురు బ్యాంకర్లు పాల్గొన్నారు. పేదల ఆర్థిక పరిస్థితి మెరుగు కోసం జగనన్న తోడు పథకం కింద పదివేల ఆర్థిక సహాయం చేయాలని ముఖ్యమంత్రి జగన్ నిర్ణయించారని, ఈ కార్యక్రమానికి అందరూ బ్యాంకర్లు సహకారం అందించాలన్నారు కలెక్టర్లు. జిల్లాలో ఇప్పటివరకు ముప్పై రెండు వేల దరఖాస్తులు అందాయని, బ్యాంకర్లు టార్గెట్తో పని లేకుండా రుణాలు మంజూరు చేయాలని కలెక్టర్ కోరారు. ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు ఇప్పటికే బ్యాంకర్లకు చేరాయని, రుణాల మంజూరులో ఆలస్యం చేయడం తగదని కలెక్టర్ సూచించారు. బ్యాంకర్లు మానవతా దృక్పథంతో ఆలోచించి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి సహాయ సహకారాలు అందించాలని కలెక్టర్ భరత్ నారాయణ బ్యాంకర్లను కోరారు. ప్రభుత్వం ప్రారంభించిన మనము మన పరిశుభ్రత కార్యక్రమం కోవిడ్ నైన్టీన్ తాజా పరిస్థితులపై జిల్లాలోని పంచాయతీ కార్యదర్శులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. tirupati ఈఆర్టీఓ కార్యాలయం నుంచి జరిగిన ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా అభివృద్ధి జాయింట్ కలెక్టర్ వీరబ్రహ్మంతో పాటు పలువురు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. చెత్తరహిత గ్రామాలను తయారు చేయడమే మనందరి ముందున్న కర్తవ్యమన్నారు chittoor జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. మనము మన పరిశుభ్రతలో భాగంగా చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాల స్థితిగతులపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. tirupati నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో chittoor జిల్లాలోని అందరూ ఈఓపీఆర్టీలు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం పటిష్టమైన స్థాయిలో ఉందని, దీనికి తోడు వాలంటీర్ల వ్యవస్థ కూడా రావడంతో మరింత బలోపేతమయ్యామన్నారు కలెక్టర్.
ఇంత వ్యవస్థ ఉండి కూడా గ్రామాలను చెత్తరహితంగా తయారు చేయకపోతే అందరూ విఫలమైనట్లని, కాబట్టి దీనిపై దృష్టి సారించి చెత్త నుంచి సంపదను తయారు చేయాలన్నారు కలెక్టర్. అనంతరం కరోనా వైరస్ పాజిటివ్ కేసులు నమోదైన చోట్ల ప్రైమరీ, సెకండరీ కాంటాక్టులపై చర్చించారు. కేసు నమోదైన వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ పది మందికి తగలకుండా ప్రైమరీ, సెకండరీలను గుర్తించాలని, కరోనా వైరస్ తగ్గుతున్నా నిర్లక్ష్యం ఎక్కడా ఉండకూడదని కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా ఆదేశించారు. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో తొలి అంకమైన అంకురార్పణ కార్యక్రమం కొద్దిసేపటి క్రితం శ్రీవారి ఆలయంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే రేపటి నుండి అధికారికంగా ఉత్సవాలు ప్రారంభమైనట్లుగా భావిస్తారు. శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ పదహారు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరగనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాల మేరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల తరహాలోనే నవరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా ఏకాంతంగా నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. నవరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈరోజు రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ విశ్వక్సేనుల వారిని రంగనాయకుల మండపంలోకి వేంచేపు చేసి ఆస్థానం చేపడతారు. వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం అత్యంత ముఖ్యమైనది. ఏదైనా ఉత్సవం నిర్వహించే ముందు అది విజయవంతం కావాలని కోరుతూ స్వామివారిని ప్రార్థించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. వైఖానస ఆగమాన్ని పాటించే తిరుమల మరియు ఇతర ఆలయాల్లో ఉత్సవాలకు ఒకరోజు ముందు అంకురార్పణం నిర్వహించడం ఆనవాయితీ. అంకురాలను ఆరోపింపజేసే కార్యక్రమం కాబట్టి ఇది అంకురార్పణం అయింది. అదే రోజు రాత్రి బ్రహ్మోత్సవాలకు నవధాన్యాలతో అంకురార్పణం జరుగుతుంది. శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలో గల కళ్యాణ మండపంలో వాహన సేవలు జరుగుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో తొలి రోజైన అక్టోబర్ పదహారున ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు బంగారు తిరుచి ఉత్సవం, రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పెద్దశేష వాహన సేవ జరుగుతాయి. అక్టోబర్ ఇరవైన రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు గరుడ సేవ జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటిన మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు వసంతోత్సవ ఆస్థానం, మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కళ్యాణ మండపంలో పుష్పక విమానంపై స్వామి అమ్మవార్లు దర్శనమిస్తారు. అక్టోబర్ ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటలకు స్వర్ణరథం బదులుగా సర్వభూపాల వాహన సేవ ఉంటుంది. అక్టోబర్ ఇరవై నాలుగున ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఆలయంలోని అద్దాల మండపంలో స్నపన తిరుమంజనం, చక్రస్నానం నిర్వహిస్తారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti నియోజకవర్గంపై దృష్టి సారించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, వ్యవసాయ శాఖ, రోడ్లు, భవనాల శాఖ ప్రధాన కార్యదర్శులతో భేటీ అయిన ఎమ్మెల్యే.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరిగి ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం. రోజుకు వెయ్యి మందికి భోజన ప్యాకెట్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు. వంద సంవత్సరాల్లోనే ఎన్నడూ లేని వర్షాన్ని కురిపిస్తున్న వాయుగుండం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఫోన్ చేసిన ప్రధాని నరేంద్ర మోడీ. తాజా వర్షాల నేపథ్యంలో పది జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి జగన్ వీడియో కాన్ఫరెన్స్. అప్రమత్తంగా ఉండాలన్న సీఎం జగన్. తిరుమల శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. రేపటి నుండి తొమ్మిది రోజులు వివిధ వాహనాలపై దర్శనమివ్వనున్న శ్రీవారు. ఇవి ఇప్పటివరకున్న v2 news. మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.